Bigg Boss season eight లో మరో వీకెండ్ వచ్చేసింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి నిఖిల్ దగ్గరకు వచ్చి ఆగారు. నిఖిల్ ఏంటయ్యా నీ ఆట అని అడిగేసరికి ఒక్కసారిగా నిఖిల్ షాక్ అయ్యారు. నిజంగా సూపర్ ఆడావయ్యా ఈ వారం అంటూ నిఖిల్ ఆటకి సెల్యూట్ చేశారు నాగార్జున గారు. దీంతో Nikhil thank you so much sir అంటూ చెప్పుకొచ్చాడు. ఆ రంగు పడుద్ది టాస్క్ లో నిజంగా నెక్స్ట్ లెవెల్ ఆడావు. ఏంటి గౌతమ్ షర్ట్ కి అంతలా రంగు పామేశావు, కావాలని పామేశావా లేకపోతే టాస్క్ పరంగా పామేశావా అని అడిగేసరికి, లేదు సార్ టాస్క్ పరంగానే అంటే నువ్వు ఆడుతున్న ఇది చూసి నాకేమనిపించిందంటే నిఖిల్ ఏదన్నా గ్రజ్ పెట్టుకొని ఆడావేమో గౌతమ్ మీద అనిపించింది అంటే, లేదు సార్ నేను ఎలాగైనా సరే టాస్క్లో గెలవాలనే లక్ష్యంతో మాత్రమే ఆడాను సార్ అంటే, ఏదేమైనా టాస్కులు అనగానే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడతావు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నువ్వు ఆడిన టాస్కుల్లో ఎవ్వరు ఆడలేదని చెప్తాను, నువ్వాడిని టాస్కులో విజయం సాధించినట్టు ఎవ్వరు సాధించలేదని నేను చెప్తాను అంటూ హోస్ట్ నాగార్జున గారు నిఖిల్ని ఆకాశానికి ఎత్తేశారు. అంతేకాదు నిఖిల్, ఆడియన్స్ని అడిగే విధానం చూడు, నువ్వు ఓటు అప్పీల్ చేసేది అది నిజంగా చాలా బాగుంది. ఎవరైనా సరే నీకు ఓటు వేయకుండా ఉంటారా చెప్పు నీ ఆటని చూసి అంటూ నాగార్జున గారు నిఖిల్ని అడిగేసరికి నిఖిల్కి ఏం మాట్లాడాలో తెలియక thank you so much sir అంటూ చెప్పుకొచ్చాడు. అవును నిఖిల్, నీకు నిజంగా చాలా పేషెన్సీ అంటూ నాగార్జున గారు అడిగే ప్రశ్నకి ఏమైంది సార్ అంటే, ఏం లేదు, ఆ రోజు గౌతమ్ నిన్ను నామినేషన్ చేసి ఏదో మాట్లాడిన సందర్భంలో యష్మి విషయం తీసుకొచ్చి యష్మిని వాడుకున్నామంటూ ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు. అది నువ్వు పట్టించుకోకుండా ఒక ఆడపిల్ల విషయం కదా, ఇది ఇంకా ప్రొలాంగ్ చేస్తే ఇది మరింత సెన్సిటివ్ అవుతుందని చెప్పి నువ్వు అక్కడితో ఎండ్ చేసావు చూడు, నిజంగా సూపర్ అనే చెప్పాలి. నీకున్న బుద్ధి గౌతమ్కి లేకుండా పోయింది. ఇంత పెద్ద రియాలిటీ షోలో ఒక ఆడపిల్ల పేరు ఎలా తీస్తాడనేది కూడా నాకు అర్థం కాలేదు. నేను గౌతమ్తో తర్వాత మాట్లాడతాను కానీ నిఖిల్ నీ మెచ్యూరిటీకి అయితే నిజంగా నేను సెల్యూట్ చేస్తున్నాను అంటూ నిఖిల్ని ఆకాశానికి ఎత్తేశారనే చెప్పాలి హోస్టు నాగార్జున గారు. అంతేకాదు ఈ వారం నువ్వు నీ ఆట సూపర్, ఎక్కడా కూడా గివ్ అప్ ఇవ్వకుండా నెక్స్ట్ లెవెల్ ఆడేవయ్యా, ఏదైనా సరే హౌస్లో నువ్వు తోపంటూ అందరూ వచ్చే వారంతో ఈ సీజన్ అయిపోతుంది కాబట్టి నాగార్జున గారు మనసులో మాట బయట పెట్టారనే చెప్పాలి నిఖిల్ మీద. మొత్తానికి నిఖిల్ మీద హోస్ట్ నాగార్జున గారు మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.